మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము సెప్టెంబర్ నెల 5వ తారీఖున తండ్రిని దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా సంఖ్యాకాండము 6వ అధ్యాయము 25వ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. అవును, దేవుడు మొదట అబ్రహామునకు పిలిచినప్పుడు అబ్రహాము సంతానము ద్వారా ప్రపంచ దేశాలు ఆయనే దేవుడని తెలుసుకున్నారు. ఇశ్రాయేలు తన కృపను దీవెనను పొందించి ఆనందించడం ద్వారా తన కీర్తి ప్రపంచ దేశాలు తెలుసుకున్నాయి. అంతేకాకుండా ఆయన సత్యమైన నీతికరమైన మార్గములను అంగీకరిస్తారని ఆయన ఉద్దేశం తప్పిపోయిన వారు క్రీస్తు సత్యాన్ని రక్షణను వెదికి ఆయన సన్నిధికి ప్రేమతో కృపతో నిండి ఉంటే ఆయన సన్నిధి కాంతి అందరిపై ప్రకాశిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు మేము చేసిన పనులన్నింటిలో, ఉద్యోగాలలో, ప్రయాణాలలో, మా యొక్క ఆరోగ్య విషయంలో, మా బిడ్డల చదువులలో ప్రతి ఒక్క బిడ్డని పేరు దీవించండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఉండి, తెలివిని ఉండి, మంచి మనసును ఉండి, మీ అందు భయభక్తులు కలిగి నడుచుకున్న మార్గమును వారికి దయచేయండి. వారికి చదువులు చెప్తున్న టీచర్స్కు మంచి మనసును, మంచి ఆరోగ్యమును, వారి కుటుంబాలకు సంతోషమును, ఆశీర్వాదమును ఇవ్వండి. అలాగే ప్రయాణాలు చేస్తున్న అనేక బిడ్డలు, నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి, వారు క్షేమమైన ప్రయాణము చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. ఆనందంతో ఉండడానికి సహాయించండి. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతనివ్వండి తండ్రి. వారికి ఎటువంటి ప్రమాదం లేకుండా వారిని కాపాడతారని, నీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలో మమ్మల్ని చేర్చుకుంటారని మా ప్రభుని మీ ప్రియకుమారుడని యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును ధ్యానించండి, అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.